Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే ఫ్రైడే రోజు వేములవాడ గుడికి అయితే వెళ్ళాము. సో అక్కడ మాత్రం ఫుల్ రష్, ఫుల్ జనాలు ఉన్నారు చూడండి మీరే. మేమైతే ఒక త్రీ ఫోర్ అవర్స్ లైన్లో నిలబడి దేవుని దర్శనం అయితే చేసుకొని వచ్చాము. బట్ చాలా బాగా అనిపించింది. చూడండి ఇక్కడ మేము కట్టిన లైన్లో చూడండి ఎంతమంది ఉన్నారు. మేము అప్పటికైనా నైన్ థర్టీ టెన్ వరకు అలా ఉన్నాము. బట్ అప్పటికే చాలామంది శ్రా లాస్ట్ శ్రావణ శుక్రవారం కదండి, ఫుల్ మంది ఉన్నారు. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నాంపల్లి గుట్టకైతే వెళ్ళాము. అక్కడ చూడండి, అక్కడ కూడా జనాలు చాలామంది ఉన్నారు. సో అక్కడ అవి మెట్లు ఎక్కడానికి అక్కడ ఆగాము. సో వ్యూ చూడండి, చాలా చాలా బాగుంది. పైన అక్కడ మెట్లు ఎక్కగానే అక్కడ దిగి తీసానండి వీడియో, చాలా బాగుంది. నాకు అంత ఓపిక లేకుండే, బట్ తీసా ఏదో కొంచెం కొంచెం అలా. చూడండి మీరు కూడా, లొకేషన్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ వెళ్తే బాగుంటుంది. అక్కడ నుంచి కింద పాములు అండి, అక్కడ లోపల ఎగ్జిబిషన్ లానే ఉంది. విగ్రహాలు చూడండి చాలా చాలా బాగున్నాయి. అందులో కూడా ఒక దేవుడు ఉన్నాడు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. అండ్ పాములు అక్కడ దీపారాధన కూడా చేస్తారట. నాకు తెలియదు, బట్ నేను ఫస్ట్ టైం వెళ్ళాను. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. కానీ మాకైతే కాళ్ళు నొప్పులు చాలా ఉండే, ఎందుకంటే అక్కడ చాలాసేపు త్రీ ఫోర్ అవర్స్ నిలబడ్డాము. మళ్ళీ ఇక్కడ స్టెప్స్ ఎక్కాము. మళ్ళీ ఇది ఇక్కడ పాము లోపల కూడా ఇక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మా ఇంటికాన్ని మా పాప అయితే డ్రాయింగ్ చేసుకుంటుంది. సో చిన్న వీడియోని అయితే తీసాను. ఏదో షర్ట్ బొమ్మనో ఏమో వేస్తున్నదండి. సో నన్ను వీడియో తీ మమ్మీ అంటే తీస్తున్నాను, చాలా బాగుంది. ఆమెకు నచ్చిన ఏదో ఒకటి అలా చేసి కలర్స్ అయితే వేసింది, అదంతా ఏం తీయలేదు. సో నెక్స్ట్ ఇక్కడ నేనైతే చపాతీ కాలుస్తున్నా. అంతే అండి వీడియో మాత్రానికి. బట్ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది, చాలా చాలా బాగా అనిపించింది. సో దైవ దర్శనాలకు వెళ్తే ఫుడ్ లేకపోయినా సరే కానీ దర్శనం చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అండి. మాకు ఆ డే అంతా మాత్రం ఫుడ్ కూడా లేదండి. జస్ట్ ఒక అంతా అయిపోయేసరికి వన్ వన్ థర్టీ అలా అవుతే ఆ టైంలో పులిహోర ప్యాకెట్ తీసుకొని తిన్నామండి, అంతే.
ఇవైతే మక్కలండి, మక్క గారెలు చేద్దామని ఒలిచి పెట్టాము. ఓకే అండి, అక్కడ దిగిన ఫొటోస్ అయితే షేర్ చేస్తాను చూడండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. టెన్ కే దగ్గరలో ఉన్నానండి. సో చూసేయండి, చాలా బాగున్నాయి ఫొటోస్ మాత్రానికి. సో ఇంతేనండి వీడియో అయితే. కానీ నేనేం ఎక్కువ ఏం తీయలేదు, నాకు అంత ఓపిక కూడా లేకుండే, చాలా టైర్డ్ అయిపోయాము అప్పటికే పిల్లలతో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి అందరికీ.